హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఫ్యామిలీ మరియు సర్వీస్ పెన్షనర్లందరికీ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లు తమకు న్యాయంగా దక్కాల్సినటువంటి అదనపు క్వాంటం పెన్షన్ విషయంలో అనేక సంవత్సరాలుగా తీవ్రమైన సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి. ముఖ్యంగా వృద్ధాప్యం కారణంగా పెరిగే వైద్య మరియు ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం అందించేటువంటి ఈ అదనపు ఆర్థిక భరోసా కొన్ని విధానపరమైన లోపాల వల్ల వారికి ముఖ్యంగా సకాలంలో సరైన పద్ధతుల్లో అందటం లేదు. ముఖ్యంగా ఈ సమస్యల మూలాలు, వాటిపై జరిగిన న్యాయ పోరాటాలు మరియు భవిష్యత్తులో పెన్షనర్లు ఆశిస్తున్న పరిష్కారాలను వివరంగా అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా ప్రస్తుతం ఏపీ పెన్షనర్లు అదనపు పెన్షన్కు సంబంధించి మూడు ముఖ్యమైన సమస్యలతో పోరాడుతున్నారండి. మొదటిది డెబ్బైవ ఏట నుంచే అదనపు పెన్షన్ నిరాకరణ. ఇది అత్యంత ప్రధానమైన మరియు దీర్ఘకాలిక సమస్య అండి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షనర్లకు వయసు పెరిగే కొద్దీ వారి మూల పెన్షన్పై అదనపు మొత్తం కూడా చెల్లిస్తారు. అయితే ఏపీ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ ముప్పై ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు ప్రకారం ఒక వ్యక్తికి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి మాత్రమే ఈ యొక్క అదనపు పెన్షన్ అనేది వర్తిస్తుంది. ముఖ్యంగా ఈ విధానం సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమండి. ఒక వ్యక్తికి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బైవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే ఆ వయసుకు సంబంధించిన ప్రయోజనాలు వర్తింపచేయాలి. ఈ విధానం వల్ల అర్హులైన ప్రతి పెన్షనర్ ఒక సంవత్సరం పాటు తమకు రావాల్సినటువంటి అదనపు పెన్షన్ను కోల్పోతున్నారు. ఇక రెండవది తగ్గిన పెన్షన్ శాతాలండి. రివర్స్ పిఆర్సీ వల్ల రెండు వేల ఇరవై రెండు పిఆర్సీకి ముందు పెన్షన్లకు అదనపు పెన్షన్ శాతాలు అధికంగా ఉండేవి. ముఖ్యంగా డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు వారికి పది శాతం, డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాల వయసు వారికి పదహైదు శాతం. అయితే రెండు వేల ఇరవై రెండు పిఆర్సీలో ప్రభుత్వం ఈ శాతాలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుందండి. దీనిని పెన్షనర్లు రివర్స్ పిఆర్సీగా అయితే అభివర్ణిస్తూ ఉన్నారు. డెబ్బై డెబ్బై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వారికి ఏడు శాతం అంటే మూడు శాతం కోత అయితే విధించింది. డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాల వారికి పన్నెండు శాతం అంటే మరో మూడు శాతం కోత అయితే విధించిందండి. ఈ కోతల వల్ల వృద్ధాప్యంలో ఆర్థికంగా మరింత ఇబ్బందులు పడుతున్నామని, గతంలో ఉన్న శాతాలను మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలని చెప్పి పెన్షనర్లు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక మూడవది వంద ఏళ్లు పైబడిన వారికి అసంపూర్ణ ప్రయోజనం అండి. కేంద్ర ప్రభుత్వం మరియు తెలంగాణ వంటి ఇతర రాష్ట్రాలు వంద సంవత్సరాలు దాటిన పెన్షనర్లకి మానవతా దృక్పథంతో వారి మూల పెన్షన్పై వంద శాతం అదనపు పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు. అంటే ఒక పెన్షనర్ బేసిక్ పెన్షన్ పదివేలు ఉంటే వారికి అదనంగా మరో పదివేలు కలిపి మొత్తం ఇరవై వేలు అందుతుందండి. ఇక ఏపీ పరిస్థితిలో మాత్రం వంద ఏళ్ళు దాటిన వారికి కేవలం యాభై శాతం మాత్రమే అదనపు పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వ విధానంతో పోలిస్తే చాలా తక్కువ అండి. ఇక ఈ సమస్యలపై ముఖ్యంగా డెబ్బైవ ఏట నుంచే పెన్షన్ చెల్లింపులపై దేశవ్యాప్తంగా పెన్షనర్లు న్యాయస్థానాలను ఆశ్రయించగా వారికి అనుకూలంగా చారిత్రాత్మక తీర్పులైతే వెలువడ్డాయండి. ముఖ్యంగా సుప్రీంకోర్టు మరియు గౌహతి హైకోర్టు తీర్పులు కనుక గమనించినట్లయితే ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షనరు తనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనభై సంవత్సరంలోకి ప్రవేశించిన మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ ఇవ్వాలని గౌహతి హైకోర్టులో కేసు వేశారండి. అయితే హైకోర్టు ఆయనకి అనుకూలంగా తీర్పు అయితే ఇచ్చింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయగా సర్వోన్నత న్యాయస్థానం ఆ పిటిషన్ను కొట్టివేసి హైకోర్టు తీర్పును సమర్థించిందండి. అయితే ఈ తీర్పు దేశవ్యాప్తంగా పెన్షనర్లకు ఒక బలమైన ఆధారంగా అయితే నిలిచింది. ఇక ఏపీ హైకోర్టు తీర్పు గమనించినట్లయితే ఇదే స్ఫూర్తితో రాష్ట్రానికి చెందిన ఒక రిటైర్డ్ తహసీల్దార్ తనకి డెబ్బైవ సంవత్సరం మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించి అనుకూలంగా తీర్పు అయితే పొందారు. అయితే ఈ తీర్పు కేవలం ఆ పిటిషనర్కు మాత్రమే అయితే పరిమితం అయిపోయిందండి. ఇతర రాష్ట్రాల హైకోర్టులు కూడా గమనించినట్లయితే మధ్యప్రదేశ్ వంటి ఇతర రాష్ట్రాల హైకోర్టులు కూడా ఇదే విధానమైనటువంటి తీర్పులను ఇవ్వడం అయితే జరిగింది. ఇక న్యాయస్థానంలో నుంచి ఇన్ని సానుకూల తీర్పులు వచ్చినప్పటికీ కూడా వాటిని రాష్ట్రంలోని అర్హులైన పెన్షనర్లందరికీ కూడా వర్తింపచేయటంలో ప్రభుత్వాలు మీనమేషాలు అయితే లెక్కిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర పెన్షనర్ల సంఘాల పాత్ర కీలకంగా అయితే మారిందండి. ఇక ఈ యొక్క హైకోర్టు తీర్పు వచ్చి నాలుగేళ్ళు గడుస్తున్నా దానిని అందరికీ అమలు చేయించేలా రాష్ట్ర పెన్షన్ల సంఘాలు గట్టిగా ఫాలో అప్ చేయలేదని, ఐక్యంగా న్యాయ పోరాటానికి సిద్ధపడలేదని పెన్షనర్లలో అసంతృప్తి అయితే నెలకొని ఉంది. ఇక ప్రస్తుత డిమాండ్లు గమనించినట్లయితే మొదటిది సుప్రీంకోర్టు మరియు హైకోర్టు తీర్పుల స్ఫూర్తితో డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి అదనపు పెన్షన్ మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయాలి. ఇక రెండవది, రెండు వేల ఇరవై రెండు పీఆర్సీలో తగ్గించిన ఏడు శాతం పన్నెండు శాతాలను రద్దు చేసి పాత విధానంలో ఉన్న పది శాతం పదహైదు శాతాలను పునరుద్ధరించాలి. దీనికి రాబోయే పన్నెండవ పీఆర్సీలో పరిష్కరిస్తారని చెప్పి పెన్షనర్లు అయితే ఆశిస్తున్నారండి. ఇక మూడవది, ముఖ్యంగా వంద ఏళ్ళు పైబడిన వారికి కేంద్రం తరహాలోనే వంద శాతం అదనపు పెన్షన్ను వర్తింపజేయాలి. అయితే ఈ సాధన సాధ్య సాధ సాధ్యాల గురించి గమనించినట్లయితే ఈ డిమాండ్లను సాధించడం అసాధ్యమేమీ కాదండి. గతంలో స్పష్టమైన న్యాయస్థానాల తీర్పులు చేతిలో ఉన్నందున పెన్షనర్ల సంఘాలు, జేఏసీలు మరి ఐక్యంగా ప్రణాళికాబద్ధంగా నూతన ప్రభుత్వంతో చర్చలు జరపాలి. అవసరమైతే న్యాయ పోరాటానికి పూనుకొని వందలాది మంది వయోవృద్ధ పెన్షనర్లకి లబ్ధి చేకూరాల్సిన బాధ్యత వాటిపై అయితే ఉంది. మానవతా దృక్పథంతో ప్రభుత్వం ఈ ఖచ్చితంగా ఈ సమస్యలను పరిష్కరిస్తే వేలాది మంది పెన్షన్ల కుటుంబాలకు పండుగ వాతావరణం నెలకొంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే తొందరలోనే దీనికి సంబంధించి ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు అందరూ కూడా చొరవ చూపించి ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దగ్గరకు తీసుకొని వెళ్ళి తొందరలోనే ఈ సమస్యలన్నింటికి కూడా పరిష్కారం అయితే లభించబోతున్నట్లు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ తోటి పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకు షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Thank you for watching.